పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు సిపిఐ పార్టీ నిర్వహించినటువంటి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఏ రకంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన 10 సంవత్సరాల నుంచి దాన్ని ఏ రకంగా నిర్వీర్యం చేసింది. జాతీయ ఉపాధి హామీ పథకం కాంగ్రెస్ పార్టీ 2005లో మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నప్పుడు, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ గా ఉండి, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వ చొరవతో యావత్ భారతదేశం మొత్తం కూడా బీద వాళ్ళు, వలస కూలీలు ఉన్నారు, వీళ్ళకి ఏదో రకంగా పని కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా దాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే గ్రామీణ ఉపాధి హామీ చట్టం పథకం. భారతదేశం మొత్తం కూడా ఆ రోజు ఆంధ్ర రాష్ట్రం అనంతపురం జిల్లా బండ్లపల్లి గ్రామం నుంచి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. గడిచిన 10 సంవత్సరాలు 2005 నుంచి 2014 వరకు కూడా పూర్తి స్థాయిలో ప్రతి కూలికి కూడా 200 రోజులు, 100 రోజుల నుంచి 200 రోజులు పని కల్పిస్తూ 200 రూపాయలు కూలీలు ఇవ్వడం జరిగింది. వలసలు నివారించడం జరిగింది. మీ అందరూ కూడా తెలిసినటువంటి కార్యక్రమం స్టార్ట్ చేసి ఈ రోజు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వంలో బీజేపీ సర్కారు, అదేవిధంగా గడిచిన అవినీతి ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడుండే తెలుగుదేశం జనసేన ప్రభుత్వం కానివ్వండి, పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేయడం జరిగింది. మన రాష్ట్రంలో ఏదైతే ఈ డబ్బులు ఉన్నాయో పక్కదారి మళ్లించడం జరిగింది. ఈ డబ్బులను ఉపాధి హామీ కూలీలకు కాకుండా వాళ్ళ వాళ్ళకి సంబంధించి మొన్నటి రోజు పాలకులనే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఈ శాఖకు మంత్రిగా ఉంటూ కూడా ఆ నిధులన్నీ కూడా రోడ్లు అంటున్నాడు, ఇంకోటి అంటున్నాడు, ఏం చేస్తున్నాడు అందరికీ తెలియదు. దానికి ఎలా తలూపుతున్నాడో చంద్రబాబు నాయుడు తెలియదు. ఎన్డీఏ ప్రభుత్వంలో ఉండే పెద్దలకు పూర్తి స్థాయిలో దీన్ని నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ రోజు మళ్ళా 20 సంవత్సరాల క్రితం ఉండే పరిస్థితులు ఈ రోజు మళ్ళా జరుగుతున్నాయి. ఈ రోజు 314 రూపాయలు కూలిచ్చేదానికి కూడా బిల్లులు లేవు. గడిచిన 3 నెలలు ఒక్క రూపాయి కూడా అందలేదంటే ఒకసారి ఆలోచించాల్సిన విషయం. మళ్ళీ ఆ రోజు రేట్లు ఉన్నాయి, ఈ రోజు రేట్లు ఎట్లా ఉన్నాయి ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం. పోటీ అదన్నా ఇస్తున్నారంటే అది కూడా పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసి ఆ నిధులన్నీ కూడా వేరే మార్గాల ద్వారా మళ్లించడం జరుగుతుంది. ఈ రోజు పెద్దలు చెప్పినట్లు క్లస్టర్ పోస్టుల కోసము ఇంకో దానికోసం కొట్లాడుకునే తప్ప ఉపాధి కూలీలను పట్టించుకునే దాఖలాలు లేవు. ఈ రోజు యంత్రాలు పెట్టి నడిపించేసి మన అందరి కడుపు మట్టి కొడుతున్నారు. మళ్ళా కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ముఖ్యంగా మన అనంతపురం జిల్లా, హిందూపురం జిల్లా నుంచి కూడా మళ్ళా వలస కూలీలు యాత్ర స్టార్ట్ అవుతా ఉంది. దీనికి పూర్తి స్థాయిలో అరికట్టడానికి కోసం ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు నిర్వహించినటువంటి ఈ ఏదైతే పాదయాత్ర ఉందో, ఈ పాదయాత్ర ప్రతి ఒక్కరు కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీ అతీతంగా వీళ్ళందరికీ కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం మనందరి రైతుల పైన ఉందని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పెద్దలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.